హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వ్లాగ్లో వచ్చేసరికి మేము ఊరెళ్ళే ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయన్నమాట. అంటే ప్రియాకి కావడైతే ఎత్తిపిస్తున్నామండి. ఇది 4th time అనమాట. సో కాబట్టి పెద్దమ్మాయి అయితే 5 టైమ్స్ ఎత్తింది, అంటే 4 టైమ్స్ ఎత్తింది. 5th టైంకి లాక్డౌన్లో ఒకసారి మిస్ అయిందనమాట. ఇంకా ఇప్పుడు చిన్నమ్మాయి 4th time అయితే ఎత్తుతుంది. మేమిద్దరు పిల్లల దగ్గర ఒక 5 ఇయర్స్ అయితే కావడెత్తిస్తామని చెప్పేసి మొక్కుకొని ఉన్నాము. సో దానివల్ల ఇంకా మామూలుగా అయితే 3 సార్లు ఎత్తి నాలుగోసారి వడ్డీ కావడైతే ఎత్తుతారనమాట. బట్ మేమేంటంటే ఒక 5 సార్లుగా ఎత్తిపిద్దాంలే అని చెప్పేసి మేము ఇట్లా మొక్కుకున్నాం కాబట్టి ఇంకా ఈ విధంగా చేస్తున్నాం అనమాట. సో అట్లనే ఇంకా ఈరోజు వచ్చేసరికి మేము ఊరికి వెళ్ళాలి. రేపు కావడి పండగ అనమాట. ఊర్లో వచ్చేసరికి అంటే మా అత్తగారి ఊర్లో కావడి పండగ అండి. ఇంకా అక్కడికైతే ఈరోజు వెళ్ళాలన్నమాట ఈవినింగ్ అయితే. దానికోసం అని చెప్పేసి ఇంకా మన పాప కావడెత్తుతుందో అంటే అక్కడ ఆ హౌసే కాకుండా మనం ఇక్కడున్న ఇల్లు కూడా శుభ్రం చేసుకొని వెళ్ళాలి. నేనైతే అదొక సెంటిమెంట్గా పెట్టుకున్నాను అనమాట. సో ప్రతిసారి కూడా మేము అక్కడ ఫెస్టివల్కి వెళ్ళినా లేకపోతే కావడి పండగకి వెళ్ళినా దేనికి వెళ్ళినా కూడా ఇక్కడ హౌస్ అంతా క్లీన్ చేసేసి శుభ్రం చేసి పెట్టేసి మంచిగా దేవుడికి పూజ అవి చేసుకొని వెళ్తాము. ఇంకా ఈ పనులన్నీ కూడా చేయాలంటే ఫస్ట్ పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేయాలి కదండి. కాబట్టి స్కూల్కి అయితే పంపించేశాను. ఈవినింగ్ వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఊరికైతే వెళ్తామన్నమాట. ఇంకా ఆ లోపల ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇంకా పెద్దమ్మాయి అయితే రావట్లేదండి, ఓన్లీ చిన్నమ్మాయిని మాత్రమే తీసుకెళ్తున్నాము. పెద్దమ్మాయికి ఏంటంటే 10th కాబట్టి ఇంకా తనని మనం బలవంతంగా తీసుకెళ్ళలేము. అండ్ మాకు రావాలని ఉన్నా కూడాను సో తనకైతే ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి ప్రతిదీ ఇంపార్టెంటే కదా అని చెప్పేసి. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబన్ను గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9908224144. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబన్ను. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబన్ను. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలా మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి కూడా గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చెప్పబడును. నమ్మకం ఉంటే ఒకసారి గురుగారికి కాల్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి. Thank you. అంటే ప్రతి చిన్న ఎగ్జామ్ కూడా ఇప్పటి నుంచి అలవాటు పడితేనే కదండి, ప్రతిదీ ఇంపార్టెంటే, మనం దేన్ని నెగ్లెక్ట్ చేయడానికి లేదు. సో 10th అంటేనే దడబుడుతుంది కాబట్టి నేనైతే ఇంకా మా అమ్మాయిని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఇంకా చాలా టైమ్స్ చెప్పి చూసాను, నేను కూడా అడిగాను, ఇంకా తను కూడా రావాలని ఉన్నా కూడా ఇంకా తీసుకెళ్ళలేమన్నమాట. సో అవన్నీ కూడా మీకు తర్వాత మాట్లాడతానులేండి డీటెయిల్గా. ఇంకా అయితే నేను ఇల్లంతా తుడిచేసి ఇంకా గడపలకైతే పసుపు కుంకుమ పెడుతున్నాను. సో ఈ పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ బయలుదేరేటప్పుడు పూజ అవి చేసుకొని ఇంకా వెళ్దాంలే అని చెప్పేసి అనమాట. నాకు ఎలాగో ఈవినింగ్ అయిపోతుంది ఇంట్లో అన్నీ సర్దుకొని ఇంకా బ్యాగులు కూడా ఏం సర్దుకోలేదు, అవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇంకా టౌన్లోకి వెళ్ళేసి వెజిటేబుల్స్, పువ్వులు అవన్నీ కూడా తెచ్చుకోవాలన్నమాట. ఇంకా ఏది కూడా చేసుకోలేదు మేము, అన్నీ ఈ రోజే తెచ్చుకుంటున్నాం అనమాట. ఇంకా అన్ని లిస్ట్ అయితే మార్నింగ్ అయితే రాసిచ్చేసాను అనమాట, ఏమేం కావాలని చెప్పేసి. ఇంకా మా అత్తయ్యకి అయితే కాల్ చేసి కనుక్కున్నాము ఏమున్నా ఏం లేవని చెప్పేసి. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయని చెప్పింది ఇంట్లో. సరే లేనివన్నీ కూడా రాసుకున్నాము. ఇంకా అన్నీ కూడా తీసుకొని వెళ్ళాలి ఈరోజు. సరుకులు కావాలి మనం అక్కడ వంటలు చేయడానికి, అలాగే తలుగంతా వేస్తాం కదా. లాస్ట్ ఇయర్ కావడి పండుగ కూడా చూసుంటారు, సో మన ఛానల్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. సో చూడండి వాళ్ళు చూడండి. ఇంకా మీరు ఇప్పుడు రీసెంట్గా జరిగే కావడి పండుగ వీడియోస్ అయితే కొంచెం ఒక 3 డేస్ అట్లా లేట్ అవుతాయిలేండి ఎడిటింగ్ అవి చేసి మీ ముందుకు తీసుకురావడానికి. అండ్ చాలా లెంతీగా ఉన్నాయన్నమాట, వాటన్నిటిని కూడా పర్ఫెక్ట్గా ఎడిటింగ్ చేయాలి కదా, అందుకని చెప్పి. ఇంక ఇక్కడైతే ముగ్గు అవి గడపలకు పెట్టేసి మంచిగా పువ్వులు అయితే పెట్టేశాను. ఈ దోమతెర ఉంది కదా, ఇది కొంచెం పైకే పెట్టుకున్నాను లేండి, పసుపు కుంకుమ పెట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుందని. ఇంకా పూజ గది కూడా నీట్గా శుభ్రం చేసేసుకొని గడపలకు పసుపు కుంకుమ పువ్వులు అలంకరణ చేసేసుకొని ఇంకా దేవుడి పటాలకు కూడా పువ్వులన్నీ అలంకరణ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా దీపం అయితే ముట్టించలేదు. సో ఇంకా ఇక్కడ ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇవంతా బ్యాగ్ సర్దుకోవాలన్నమాట. ఇంకా ఏ పనులు కూడా కంప్లీట్ అవ్వలేదు. ఫస్ట్ ఈ పనులన్నీ అయిపోని దాని తర్వాత సర్దుకుందాంలే ప్రశాంతంగా కూర్చోనని చెప్పేసి ఇంకా పూజ గదిలోకైతే వచ్చి ఇవన్నీ కూడా రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కొంచెం జిల్లేడు పువ్వులు ఇలాంటివన్నీ కావాలంటే అమ్మ కాల్ చేసి అయితే చెప్పేశాను. గడపలకి పసుపు కుంకుమ పెట్టుకుంటే అమ్మ కాల్ చేసి చెప్పాను అనమాట. అక్కడ విలేజ్లో అయితే మనకి అన్నీ దొరుకుతాయి కాబట్టి ఇంకా అత్తయ్య కూడా అక్కడ తులసి ఆకు ఇవన్నీ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. ఇట్లా ఇంకా అమ్మ కూడా జిల్లేడు పువ్వులు ఇవన్నీ కూడా తెచ్చి కుట్టిస్తానని చెప్పింది. సో అట్లయితే ఇంకా అమ్మ ఆ పనుల్లో ఉంది. నేను ఇంకా కావాల్సినవన్నీ కూడా ఆయనకి ఫోన్ చేసి చెప్పుకుంటూ ఇంకా ఏమేమి కావాలని చెప్పి రాసుకుంటూ గుర్తొచ్చింది గుర్తొచ్చింది రాసుకోవడం ఇట్లా చేసుకుంటూ మధ్య మధ్యలో ఇంక ఈ పనులన్నీ చేస్తూ ఉన్నా. సో ఇప్పుడైతే పూజ చేయాలి. నేనైతే తలకి గుడ్డ కట్టుకొని ఉన్నాను కదా, సో అదైతే తీసేస్తానులేండి, మళ్ళీ కామెంట్స్ పెట్టేస్తారేమో. సో నేను తీస్తాను. ఇప్పుడు జస్ట్ నేను ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టడానికి మాత్రమే వచ్చానమాట. పూజ అయితే ఇంకా చేయలేదు, ఇంకా పని ఉంది. అవన్నీ అయిన తర్వాత మళ్ళీ లాస్ట్లో పూజ అనేది చేసుకుంటాను. జస్ట్ పువ్వులన్నీ అలంకరణ చేసేసి పూజకు కావాల్సినవన్నీ అక్కడ పెట్టేసుకుందామని చెప్పి రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. అంటే కలశంలోకి నీళ్లు మార్చడము, కొంచెం పూజ గదిలో ఎప్పుడు కూడా ఒక వాటర్ అనేది పెట్టి పెట్టాలండి. కొంచెం అంత పసుపు వేసేసి అలా పెడితే తీర్థంలాగా అనమాట దేవుడికి. ఇంకా అన్ని పనులు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ పూజ అయితే చేశానండి. సో పూజ అయితే మంచిగా చేసేసుకున్నాను, భగవంతునికి అయితే మొక్కుకునేసిన సుబ్రహ్మణ్య స్వామికి. సో ఇంకా కావిడి పండుగ అనేది సవ్యంగా జరగాలి. లాస్ట్ ఇయర్ మేము ఫ్యామిలీ అంతా వెళ్ళున్నాము. అది కూడా అనుకోకుండా మా తోడికోడలు వాళ్ళంటే మా పెద్ద బావ, అక్క, మా అత్తయ్య, ఇంకా మేము ఫ్యామిలీ మెంబర్స్ అంతా వెళ్ళాలనుకున్నాము. వీలైనంత వరకు మేము అందరం వెళ్ళామన్నమాట. సో అనుకోకుండా మంచిగా జరిగింది, అవన్నీ గుర్తొచ్చాయి నాకు.
హాయ్ అండి. సో ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ మేమైతే ఊరికి బయలుదేరేస్తున్నాము. ఇంకా అమ్మకైతే కాల్ చేసి చెప్పేశాను ముగ్గులు వేసుకుంటూ పాపనైతే తీసుకెళ్ళమని బాంధవ్యాన్ని. సో ప్రతిసారి ఇది ఫస్ట్ టైం అనమాట మా బాంధవ్యాన్ని వదిలేసి వెళ్ళడం. అంటే ఊరికి వెళ్ళాము ఎప్పుడైనా అత్యవసరం అనిపించినప్పుడు, కాకపోతే కావిడి పండక్కి మా అమ్మాయిని వదిలేసి వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. పెద్దమ్మాయి కూడాను 4 years అయితే కావిడి ఎత్తింది. కరోనా టైంలో ఒకసారి ఎత్తలేదు, అండ్ అప్పుడు హుండీలో డబ్బులు వేసేసాము. 4 టైమ్స్ ఎత్తింది, లెక్కకి 5 టైమ్స్ అయ్యింది. ఇప్పుడు 5 టైమ్స్ ప్రియా అనమాట. ఇది నాలుగోసారి, ఇంకొకసారి అయితే ఉంది. కానీ 10th వచ్చింది కదా, ఇంకా క్లాసులు మిస్ అవ్వడానికి లేదు. ఎగ్జామ్ అనమాట, ఆ రోజు మ్యాథ్స్ ఎగ్జామ్ ఉంది రేపు, అందుకని చెప్పేసి తను రావట్లేదు. పాపం మనసులో రావాలని ఉంది మా అమ్మాయికి, కాకపోతే నా కోసం నిజంగా చెప్పాలంటే ఏమంటే నేను ఎప్పుడు చెప్తుంటాను అనమాట మా అమ్మాయికి, బాగా చదువుకోవాలి, చదువు డబ్బు మర్యాద ఇవి ఉంటేనే సమాజంలో బ్రతకగలుగుతాము అని చెప్పి ఇట్లా మోటివేట్ చేస్తూ ఉంటాను ఇంట్లో నేను. సో అట్లా ఈరోజు మా అమ్మాయిని వదిలేసి వెళ్ళాల్సి వస్తుంది, కొంచెం బాధగా ఉందన్నమాట. అంటే తన మనసంతా అక్కడే ఉంటుంది, అక్కడ ఏం చేస్తూ ఉంటారు, ఇప్పుడు ఏం చేస్తూ ఉంటారు, ఊరంతా కలిసి కావడెత్తుతారు. సో దానివల్ల ఇంట్రెస్ట్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ వీడియోస్ కూడా మీరు చూసుంటారు. సో అవన్నీ మా అమ్మాయి మిస్ అవుతుంది. తన ముందరేమో నేను ధైర్యంగా చెప్పేశాను చదువుకోవాలి. తనే నాకు ముందు చెప్పింది అనమాట, నేను ఉంటానులేమో ఇంకా ఎగ్జామ్ కూడా ఉంది కదా అని చెప్పి. కాకపోతే మా అమ్మాయిని వదిలేసి వెళ్తుంటే కొంచెం బాధగా ఉంది. మామూలు టైంలో అయితే ఓకే, కానీ ఇలాంటి ఫెస్టివల్స్ చూడాలని పిల్లలకు కూడా ఉంటుంది కదా. అందులో ట్రెడిషనల్ విలేజ్ల్లో చాలా పద్ధతిగా చాలా ట్రెడిషనల్గా చేసే ఫెస్టివల్స్ కదా ఇవి. సో అట్లా పాపం తనకి రావాలనున్నా రాలేదు, నాకు తీసుకెళ్ళాలనున్నా మేము తీసుకెళ్ళలేము. పాపం నైట్ 7 వరకు స్కూల్ ఉంటుంది, 7 నుంచి మళ్ళీ 8:30 వరకు ట్యూషన్కి వెళ్తుంది, మళ్ళీ ఇంటికి వచ్చి రాసుకుంటుంది, తినేసి పడుకుంటుంది, మళ్ళీ నైట్ ఎర్లీ మార్నింగ్ లేస్తుంది. పాపం చాలా కష్టపడుతుంది. భగవంతుడు ఏం చేస్తాడో తెలియదు, కానీ కొంచెం బాధగా అనిపిస్తుంది అనమాట మా అమ్మాయిని తీసుకెళ్ళలేకపోతున్నామని చెప్పేసి. కానీ తప్పదు కదా కొన్ని. సో అట్లా అనమాట. ఇద్దరు పిల్లలు ఉంటే బాగుంటుంది. ఇలాంటి ఫెస్టివల్స్ ఏదైనా చేసినప్పుడు పిల్లలతో కలిసి ఉన్నదే మేము ఒకరికి నలుగురం, మేమిద్దరం మా పిల్లలు ఇద్దరం, ఇంకా అక్కడ అత్తయ్య ఒకరే ఉంటారు. బావాళ్ళకి చెప్పాం, వాళ్ళు వస్తారో రారో తెలియదు, ఎందుకంటే మా అక్క టీచర్ అనమాట. సో ఇంకా మా చిన్న తోడు కూడా వాళ్ళు తిరుపతిలో ఉంటారు, అండ్ వాళ్ళకి కూడా పిల్లలు స్కూల్ కాబట్టి ఇంకా తను కూడా లీవ్ పెట్టుకొని రాలేదు. కానీ ఇక్కడ మేము ముగ్గురమే ఉన్నాం, మా అత్తయ్య మేము నలుగురమే ఫెస్టివల్ చేసుకోవాల్సి వస్తుందేమో అని కొంచెం బాధగా ఉంది. అండ్ మెయిన్గా ఆలోచిస్తే మా అమ్మాయి ఎక్కువ మిస్ అవుతుంది, మా అమ్మాయిని తీసుకెళ్ళలేకపోతున్నామని కొంచెం బాధగా ఉంది అంతే.
కానీ తప్పదు కదా, అన్నీ అడ్జస్ట్ చేసుకుంటా, అంటే కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. అట్లా తను చాలా వరకు ఈ 10thకి వచ్చిన తర్వాత నిజంగానే చాలా వరకు సాక్రిఫైస్ చేసేస్తుంది అనమాట. మామూలుగా ఎక్కడ వెళ్ళినా నేను వస్తాను, మేము వస్తాం అనేవాళ్ళు. ఇప్పుడు చాలా టైమ్స్ మేము వదిలేసి వెళ్ళాం, స్కూల్కి పంపించేసి చిత్తూరుకి వెళ్ళడం లేదా ఏదో ఒక వర్క్ పైన. అలాంటప్పుడంతా అర్థం చేసుకుంటుంది. అండ్ నేను ఉంటాను మా, నేను ఉంటానులే, మీరు పోయేసి రండి అనే చెప్తుంది అనమాట. ఈ ఇంత చిన్న ఏజ్లో మా అమ్మ ఇంత మెచ్యూర్డ్గా ఆలోచించడం అయితే నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. కానీ ఈరోజు ఊరికి తీసుకెళ్ళలేకపోతున్నానని కొంచెం బాధగా కూడా ఉంది నాకు. తన స్కూల్లో కూడా పాపం ఇదే ఆలోచిస్తూ ఉంటుంది, అక్కడ ఏం చేస్తుంటారు. ఇంకా మాట్లాడడానికి కూడా స్కూల్లో ఉంటుంది కదా, కాల్ కూడా చేయలేము. ఇంకా నైట్ వచ్చినప్పుడే కాల్ మాట్లాడడానికి. ఓకే, ఇంకా తప్పదు కదా. ఈ 1 year బాగా కష్టపడితే మంచి రిజల్ట్ వస్తే మనకి నలుగురిలో గౌరవం ఉంటుంది. సో మా వారు వస్తున్నారు, నేను ఏడ్చే చూసారంటే మళ్ళీ అరుస్తారనమాట. ఓకేనా, మళ్ళీ మాట్లాడతాను.
సో ఎందుకో కొంచెం బాధ అనిపించిందండి, కొంచెం కాదు చాలా బాధ అనిపించింది. నేను కెమెరా ముందు సరిగా అంటే మాట్లాడలేకపోయాను, కానీ నాకు చాలా బాధ వచ్చేసింది అనమాట. ఎందుకంటే చాలా ఎప్పుడు కూడా మేము ఎప్పుడు వెళ్ళినా అందరం కలిసే వెళ్తాము. మెయిన్గా కావడి పండుగ అంటే మా పెద్దమ్మాయికి చాలా ఇష్టం. ఎందుకంటే విలేజ్లో బాగా చేస్తారనమాట. ఒక 30-40 మంది కావడెత్తుతారు అండ్ ఒక్కసారిగా అందరూ సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ అనమాట ఇది, బాగుంటుంది. అలాంటిది మా అమ్మాయి ఈసారి రాకపోతుంది. అసలు అదే కాదు, ఊరికి వెళ్ళడమే కాదు కానీ చాలా వరకు చాలా మిస్ అవుతుందన్నమాట ఈ సంవత్సరం అయితే. బట్ ఓకే, పిల్లల ఫ్యూచర్ కోసం ఏదైనా వదులుకోవాలి, మనమైనా వాళ్ళైనా. సో అంతే. కానీ నాకు చాలా ఏడుపు వచ్చేసింది. ఇంక మా వారు ఏంటంటే అరుస్తారనమాట ఊరికి వెళ్ళే ముందు దీపం పెట్టినప్పుడు, ఇంట్లో పూజ చేసినప్పుడు కళ్ళలో నీళ్ళు పెట్టుకుంటే. సో అందుకే నేను వీడియో కట్ చేసేసాను అక్కడితో ఆపేసి. ఇంకా నేను ఇంట్లో పనులన్నీ చేసేసరికి ఒక 3:30 అట్లా అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి ఆయన ఏంటంటే, నువ్వు ఇంకా ఇంట్లో పనులు చేసుకో, బ్యాగ్స్ అన్ని సర్దుకో, నేను వెళ్ళి తెచ్చేస్తానులే అని చెప్పేసి ఇంకా పేపర్లో రాసి చేయమని చెప్పారనమాట లిస్ట్ అంతా సరుకులు. నేను రాసిచ్చేసాను. ఇంకా అన్నీ కూడా తీసుకొచ్చేసారు ఆయన అయితే వెళ్ళి. ఎన్ని తెచ్చినా కూడా ఖచ్చితంగా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాము. నేనేం మర్చిపోయాను చెప్పేసి తర్వాత చెప్తానులేండి. ఎన్ని తిట్లు తిన్నానంటే ఆ రోజు మా వారి దగ్గర అయితే ఇంకా నాకు మా వారికి పెద్ద గొడవ అయిపోయిందనమాట ఆ రోజు అయితే దారిలో వెళ్తూ వెళ్తూ కూడా. ఇంకా నేను రాసిచ్చినవన్నీ అయితే కరెక్ట్గా తెచ్చారు, బట్ మిగతా కొన్ని రాయడం మర్చిపోయాను, ఆయన గుర్తు చేయలేదు, నేను ఇంకా మర్చిపోయాను అనమాట. సో ఇంకా అట్లా పువ్వులు, ఇంకా బంతి పువ్వులు తీసుకొచ్చారు కావడి కోసం. ఇంకా కనకాంబరాలు, మల్లి మొగ్గలు అయితే విడుపులు తీసుకొచ్చేయమని చెప్పాను నేను, సన్నమల్లిలు అంటారు కదా, అవి కట్టుకుందామని చెప్పేసి. కానీ వీటికి ఎంత కష్టమైందంటే మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పటికే వీడియోస్ అనేది చాలా లెంతీగా ఉన్నాయి కాబట్టి నేను డివైడ్ చేస్తూ ఉన్నా. చాలా చాలా బాగుంటాయి, ఏది కూడా మిస్ అవ్వకుండా చూడండి వీడియోస్ అయితే. ఇంకా రాబోయే వీడియోస్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. ఇంకా మొత్తానికి ఆయన తెచ్చిన సరుకులన్నీ కూడా ఎత్తి పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఫైనల్గా మా బట్టలు అయితే సర్దుకుందామని చెప్పేసి వచ్చా. ఈ డ్రెస్ వచ్చేసరికి పాప ఫంక్షన్ అప్పుడు మా ఆడబిడ్డ వాళ్ళంటే మా పద్మనాభన్న వాళ్ళు ఉన్నారు కదా చిత్తూరులో, వాళ్ళైతే తీసుకొచ్చారనమాట. పెద్దమ్మాయికి చిన్నమ్మాయికి సేమ్ మెటీరియల్స్ తీసుకొచ్చారు, డ్రెస్ మెటీరియల్స్. వాటిని పెద్దమ్మాయికి అయితే స్టిచ్ చేపించేసి విజయవాడకి వెళ్ళినప్పుడు వేశాను. మళ్ళీ చిన్నమ్మాయిది కుట్టించాను, కానీ దానికి మంచి ముహూర్తం రాలేదు వేయడానికి. మళ్ళీ అది ఇన్నాళ్ళకు గాను కావిడి పండక్కి రాసి పెట్టింది కాబట్టి ఇంకా అది కూడా ఎల్లో అండ్ ఆరెంజ్ టైప్లో ఉంది కదా, ఎల్లో మెయిన్గా కావిడి పండక్కి ముఖ్యం కాబట్టి మంచిగా సెట్ అయ్యింది. మా వారికి అయితే నేను 1000 రూపాయలు మిగిలిచ్చేసాను, 1000 కాదు 2000 మిగిలిచ్చేసాను అనమాట. ఎందుకంటే ఆడపిల్లలకి ఇప్పుడు బట్టలు కొనాలంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే ఖచ్చితంగా ఒక 2000 పెడితే కానీ ఒక డ్రెస్ రాదనమాట. అలాంటిది మా వారికి నేను 2000 మిగిలిచ్చేసానని చెప్పాను అనమాట.
అయితే ఇంకా పువ్వులు ఇవైతే ఇలానే ఎత్తుకుంటాను. సో నాకైతే ఇప్పుడు 3 అయిపోయింది టైము, నాకైతే టైం లేదనమాట ఇప్పుడు పువ్వులన్నీ కట్టడానికి. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మా అత్తయ్య కలిసి అయితే పువ్వులన్నీ కట్టేస్తాము. అండ్ ఇంకా ఇవి ఇక్కడ ఉన్నాయి. సో ఇంకా సాంబార్ అయితే మళ్ళీ ఇంటికి వెళ్ళి నైట్ మేము ఇప్పుడు స్కూల్ నుండి ప్రియా వచ్చిన తర్వాత మేము బయలుదేరడానికి ఒక 1 hour 1.5 hour పట్టిపోతుంది మేము అక్కడికి వెళ్ళేసరికి. కాబట్టి మళ్ళీ నైట్ వెళ్ళి ఇక్కడ మార్నింగ్ నుంచి ఇన్ని పనులు చేసి మళ్ళీ అక్కడ వెళ్ళి వంట చేయాలంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చెప్పేసి మధ్యాహ్నం పిల్లలకి లంచ్ చేసేటప్పుడే వంకాయ పప్పు వేసి పులగూర అయితే చేసేసుకున్నాను. సో నైట్కి మా బావ వాళ్ళు వచ్చిన మా అందరికీ కూడా సరిపోయేంత చేసేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి వేడిగా రైస్ పెట్టుకునేస్తే సరిపోతుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ house cleaning ఉంటుంది, ఇంట్లో పనులు కూడా ఉంటాయి, ఇంకా పువ్వులు కట్టే పనులు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా ప్రిపేర్గా అన్నీ చేసేసుకున్నాను. సో ఇంకా ఇవైతే అమ్మ ఇప్పుడు ఇచ్చి పంపించింది జిల్లేడు పూలు అనమాట. అంటే తెల్ల జిల్లేడు ఉంటుంది కదా, సో అదండి. సో కావిడి పండక్కి తులసి మాల అలాగే జిల్లేడు పువ్వులు చాలా ముఖ్యం అన్నమాట. సో వాటిలో ఖచ్చితంగా తులసి జిల్లేడు అనేది ఖచ్చితంగా వేయాలి, మెడలో వేస్తాము అలాగే కావిడికి కూడా వేస్తాం కాబట్టి. సో ఇవైతే అమ్మ పొద్దున్న కాల్ చేసి చెప్పాను నేను, తెల్ల జిల్లేడు పూలు ఇట్లా కుట్టివ్వమా అని చెప్పి. ఇంకా అమ్మ అయితే కుట్టించారనమాట. ఎక్కడెక్కడ తెచ్చిందో తెలియదు కానీ విలేజ్లో ఈజీగా దొరికిపోతాయి మనకి. ఇక్కడ వాకింగ్ వెళ్ళే చోట చూసాను కానీ ఎక్కడ లేవన్నమాట. అందుకే ఇంకా అమ్మకు కాల్ చేసి చెప్తే మా అమ్మ ఆయన చెక్క పాపకు మెడలో వేయడానికి సపరేట్గా, కావిడికి వేయడానికి సపరేట్గా కుట్టించేసింది. ఇంక ఇవన్నీ కూడా ఇలాగే పెట్టేసి తీసుకెళ్ళిపోతా. అండ్ ఇంకా ఇది ముడుపు, మా అమ్మ ఏదో మొక్కుబడి చేసుకొని ఉండిందంట. ఆ ముడుపుని తీసుకెళ్ళి తిరుత్తణిలో సుబ్రహ్మణ్య స్వామి హుండీలో వేయమని చెప్పేసి ఇచ్చి పంపించింది. ఇప్పుడే మా వారు వెళ్ళి తీసుకొని వచ్చారనమాట ఇవన్నీ. సో ఇవండి ఇంకా బ్యాగులు సర్దడము ఇవన్నీ కూడా అయిపోయింది. సో వెళ్ళేసి ఇంకా మీకు టైంకి వీడియోస్ రావాలి కదా, వీడియోస్ అన్నీ రెడీ చేసి పెట్టేసి
ఇంకా వీడియోస్ అవి ఎడిటింగ్ చేసుకోవాలి. మీకు డైలీ కూడా వీడియోస్ రావాలి కదా. నేను విలేజ్కి వెళ్తే ఒక 2 డేస్ రానన్నమాట. సో ఆ 2 డేస్కి సరిపడా వీడియోస్ అన్నీ కూడా మీకు రెడీ చేసి పెట్టేసి అయితే నేను వెళ్తానండి. ఇంకా బ్యాగ్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ రెడీ చేసి ఇంకా హాల్లోకి అయితే తీసుకొచ్చి పెట్టేసాము. ఇంకా కొన్ని కొన్ని మర్చిపోయాను, వాటికి తిట్లు కూడా తిన్నా, రేపటి వీడియోలో చెప్తానులేండి ఏంటని చెప్పేసి. సో ఇంకా మీకు రాబోయే వీడియోస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇప్పటికే లెంత్ ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి మేము ఇంకా ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. దాని తర్వాత ఇక్కడ జర్నీ స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి మళ్ళీ విలేజ్లో వీడియోతో మీ ముందుకైతే రేపు వచ్చేస్తాను. అంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.